హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. NEET UG 2025 entrance ఎగ్జామ్కు prepare అవుతున్న ప్రతి విద్యార్థికి, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఇవ్వడానికే నేను మీ ముందుకు వచ్చాను. గత కొద్ది రోజులుగా కూడా నేను ఎటువంటి వీడియోలు చేయట్లేదు. దానికి కారణం, విద్యార్థులను మనం ఈ మూమెంట్లో డిస్టర్బ్ చేయకూడదు. entrance exam దగ్గర పడుతూ ఉంది. మనం వీడియోలు చేసి వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి మనం విద్యార్థులను ఇబ్బంది పెట్టకూడదు. చివరిలో వాళ్ళకి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు చదువుకున్న తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకోవాలన్నా వాళ్ళు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవాలి. ఇటువంటి వీడియోలు చూస్తూ వాళ్ళని ఇబ్బంది పెడితే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతోనే నేను గత కొద్ది రోజుల నుండి కూడా ఎటువంటి వీడియోలు కూడా నేను చేయలేదు. ఒక ముఖ్యమైన అప్డేట్ ఇవ్వడానికే నేను మీ ముందుకు రావడం జరిగింది. ఏప్రిల్ 26, 2025, అంటే రేపులా ఎల్లుండు సిటీ ఇంటిమేషను ప్రతి విద్యార్థికి తెలుస్తుంది. entrance exam రాయబోతున్న ప్రతి విద్యార్థికి ఏ సిటీలో, అంటే ఏ నగరంలో మీరు ఏ పట్టణంలో exam రాయబోతున్నారో ఆ సిటీ ఇంటిమేషన్ nta వారు ఏప్రిల్ 26వ తేదీ డిక్లేర్ చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలి. అదేవిధంగా మే 1వ తేదీ, మే 1వ తేదీ 2025, మరో 6 రోజులకి మీరు అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవచ్చు nta website నుండి. ఆ విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తామని మీ ముందుకు వచ్చాను. ఈ nta వారు release చేసే అడ్మిట్ కార్డులు కానీ లేకపోతే సిటీ ఇంటిమేషన్ కానీ ఏ విధంగా చూసుకోవాలి అనేది కూడా మీకు తెలియజేస్తాను. https://neet.nta.ac.in ఈ వెబ్సైట్లో మీరు అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సిటీ ఇంటిమేషన్ కూడా మీరు అక్కడే చూసుకోవచ్చు. nta.ac.in ఉంది కానీ అక్కడ కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు. మీరు https://neet.nta.ac.in ఈ వెబ్సైట్కి కానీ వెళ్తే మీరు అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవటానికి కానీ, సిటీని మీరు ఏ సిటీలో exam రాయబోతున్నారో తెలుసుకోవడానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఏప్రిల్ 26వ తేదీ ఏ నగరంలో పరీక్ష రాయబోతున్నారో అది మీరు తెలుసుకోవచ్చు. అంటే మీరు 4 ఆప్షన్స్ కూడా ఇచ్చుంటారు అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు. ఈ 4 ఆప్షన్స్లో మొదటి ఆప్షనే 99% మీకు సిటీ అనేది కన్ఫర్మ్ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ సిటీ ఇంటిమేషన్ని మీరు వెబ్సైట్లోకి వెళ్ళి తెలుసుకోండి. మే 1వ తేదీ అడ్మిట్ కార్డులు ఈ nta వారి వెబ్సైట్కి వెళ్ళేసి మీరు డౌన్లోడ్ చేసుకోగలరని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చివరి ఈ 10 రోజుల్లో దయచేసి మీరు మొబైల్ ఫోన్లు వాడటం మానేసేయండి. 7 గంటలు మినిమం నిద్రపోవటం దాదాపు అలవాటు చేసుకోండి. పేరెంట్స్ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పిల్లలను ఒత్తిడికి గురి చేయకండి. మినిమం 7 గంటలు వాళ్ళు నిద్రపోయేటట్లు వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఈ 10 రోజులు ఎవరైతే బాగా నిద్రపోతారో వాళ్ళకి ఫ్రెష్ మైండ్ ఉంటుంది, ఎటువంటి ఆలోచనలు ఉండవు, వాళ్ళపైన ఒత్తిడి కూడా చాలా వరకు తగ్గుతుంది. ఎందుకంటే సంవత్సరం అంతా గత 3 సంవత్సరాల నుండి చదువుతూనే ఉన్నారు, ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ కళాశాలలో entrance ఎగ్జామ్లు గ్రాండ్ టెస్టులు పెడుతూ ఉంటారు. రోజు మార్చి రోజు గ్రాండ్ టెస్టులు వాళ్ళు రాస్తూనే ఉన్నారు. కాబట్టి చివరి ఈ 10 రోజులు వాళ్ళని ఒత్తిడికి గురి చేయకుండా ఒక 7 గంటలు వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయేటట్లు వాళ్ళకి అవకాశం కల్పించండి. రాత్రి 11 నుండి ఉదయం 5 వరకైనా వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయేటట్టు వాళ్ళకి అవకాశం కల్పించండి అని తల్లిదండ్రులు నేను కోరుతున్నాను. అదేవిధంగా మొబైల్ ఫోన్స్ ఎక్కువ వాడకుండా ఇప్పుడు యూట్యూబ్లో వచ్చే ఇటువంటి వీడియోలు దాదాపు కూడా ఏదైనా ఇంపార్టెంట్ అంటేనే పిల్లలకు చూపించండి, లేకపోతే మీరే పిల్లలకు ఆ వీడియోలు చూసి తెలియజేయండి. అంతేగాని పిల్లలకు మొబైల్స్ ఇచ్చి వాళ్ళ చేత ఇటువంటి వీడియోలు చూపించడం, యూట్యూబ్లో ఏది పడితే అది చాలామంది కూడా చెప్తుంటారు. ఈ లాస్ట్ మూమెంట్లో మీరు యూట్యూబ్ వీడియోలు ఈ entrance exam సంబంధించింది కానీ అటువంటి వీడియోలు చూడటం దయచేసి నిలిపేసేయండి. Entrance exam అయిన తర్వాత మీకు కౌన్సిలింగ్ గురించి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. ఆల్రెడీ ఎన్ని మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, ఆ వీడియోలు అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అదేవిధంగా కౌన్సిలింగ్కి సంబంధించి ప్రతి వీడియో కూడా మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా కటాఫ్ ఏ విధంగా ఉండబోతుంది, exam సరళి ఏ విధంగా ఉంటుంది, exam రాసిన తర్వాత లైవ్ కూడా వాళ్ళకి exam రోజు లైవ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కొన్ని వీడియోస్లో నేను పూర్తి ఇన్ఫర్మేషన్ని మీకు అందిస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, దయచేసి మీ పిల్లల్ని ఒత్తిడికి గురి చేయకుండా మొబైల్ ఫోన్కి ఈ 10 రోజులు దూరంగా ఉంచండి. వాళ్ళని ఏ విధమైన ప్రెజర్ ఇవ్వకుండా వాళ్ళకి ప్రశాంతంగా వాళ్ళు exam రాసేందుకు అవకాశం కల్పించండి అని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.